Hello all, welcome to Keerthi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వారైనా సరే ఈ మెథడ్లో కుక్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా 2 ఆనియన్స్, 2 టొమాటోస్ని కట్ చేసుకొని ఆయిల్లో కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో 1 టీ స్పూన్ మెంతులు, ఇలాచి, లవంగం, చెక్క వేసుకొని కుక్ చేసుకున్న టొమాటో ఆనియన్స్ కూడా వేసుకోండి. అందులోనే ముందుగా నానపెట్టుకున్న లెమన్ సైజ్ చింతపండు వేయండి. 2 టీ స్పూన్స్ కారం. పులుసులోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీ టేస్ట్కి తగినంత ఉప్పు, half teaspoon garam masala, 1 teaspoon ginger garlic paste, 1 teaspoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేసుకొని మిక్సీ పట్టండి. ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపు వేసుకోండి. ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోండి. అందులోనే ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసుకోండి మీ క్వాంటిటీ కోసం. మసాలా మంచిగా బాయిల్ అవ్వాలి, లైక్ బబుల్స్ వస్తూ బాయిల్ అయ్యాక అందులోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అయ్యాక వాష్ చేసుకున్న ఫిష్ పీసెస్ యాడ్ చేసుకోండి. పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్లోనే కుక్ అయిపోతాయి. ఫిష్ ఎక్కువ టైం తీసుకోదు కుక్ అవ్వడానికి. సో మంచి కుక్ అయ్యాక చేపల పులుసు రెడీ. దీన్ని మీరు రైస్లోకైనా చపాతీలోకైనా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే please do like and subscribe to my channel. Thank you.